నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఒక అంటే ఆయన ఏదో ఒక మంచి ఉద్దేశంతో సినిమాల్లోకి వెళ్ళడం, పాడుతూ ఫ్యామిలీ చూడడం అంతా బాగానే జరిగింది. మీరు చెప్పినట్టుగా ఆ పాట మనసుకి కొంచెం గాయమయ్యి వచ్చేసారు. ఇంకా వెనక్కి తిరిగిన తర్వాత వేరే మా భూమిలో ఏదో అట్లా కొన్ని పాటలు పాడారంటున్నారు మీరు.
దాని తర్వాత పాడారు, చాలా పాడారు. దాని తర్వాత హైదరాబాద్లో ఉండగా చాలా మంచి పాటలు పాడారు. కొన్ని సినిమాలు రాలేదు, కొన్ని వచ్చినాయి. అది ఇప్పుడు మనకి ధర్మ నిర్ణయం అని ఒకటి సినిమా ప్లాన్ చేశారు. ధర్మ నిర్ణయంలో మంచి మంచి పాటలు పాడారు.
చాలా మంచి పాటలు.
బాలమురళీకృష్ణ పాడాడు, వివిసిఎం ఎస్వి బాలసుబ్రహ్మణ్యం పాడాడు, నాన్న కూడా పాడాడు.
జానకి గారు పాడారు,
నాన్న పాడింది పాట ఇప్పటికీ వేస్తారు రేడియోలో, ధర్మ నిర్ణయం పాట.
అదొకసారి అది కూడా వినిపిస్తారా?
శివపాదమునుంచనేను శిలనైనను కారాదా, కైలాసపు స్వామి మరల కలనైనను రారాదా. ఈ పాట ఇప్పటికీ వేస్తానే ఉంటారు. దీని తర్వాత మన వీరి బాబులో కానీ, పెళ్లి కానిప్పుడు కానీ,
సితార్ జనార్దన్ గారు చేశారు దాన్ని.
ఓకే ఓకే, ఘంటసాల గారికి ఎక్కువ వాయించేవారు కదా జనార్దన్ గారు,
సితార్ జనార్దన్ గారు చేశారు.
జనార్దన్ గారు, సితార్ జనార్దన్ గారు చేసిన పాటలు అయ్యి
తర్వాత హరిపురాల
విశ్వం
విశ్వం
విశ్వం గారిది
గారు.
అది పాడిన పాట
ఇది ఇది యాక్చువల్గా ముందు రేడియోలో లలిత గీతం కింద వచ్చేది. చాలా మంది పాడారు ఆ పాట.
దిన దినము దిక్కులెల్లా.
దాంట్లో నాకు లాస్ట్ గుర్తు ఏంటంటే మన వేదవతి ప్రభాకర్ గారు పాడారు ఆ పాట. అదొకటి నాకు బాగా గుర్తు.
ఒకసారి పాడి వినిపించండి.
నేను పాడాలి
ముగ్గురు పాడండి ఏదైనా సరే. అప్పుడు ఏంటంటే నాన్నగారి ఆశీస్సులు అనుకోవచ్చు,
<laughs>
అంటే
పార్షియాలిటీ చూపించకూడదు ఒకళ్ళ మీదే.
light music song I think మన
లైట్ మ్యూజిక్ సాంగ్ నాన్న పాడింది కాదు అది యాక్చువల్గా
నాన్న పాడింది కాదు, దాన్ని సినిమాలో తీసుకున్నారు ఆ పాట.
ఓకే
బట్ ఈ పాట చాలా కాంపిటీషన్ ఉండేది. సుబ్రహ్మణ్యం గారు ఆ పాట నేను పాడతానని అంటే సంభవ్ హరిపురాల విశ్వం గారు ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
ఈ పాట పాడితే మోహన్ రాజు గారే పాడారు, లేకపోతే పాట తీసేయండి అన్నారంట.
ఓకే, అట్లా ఉండకపోతే కానీ అవ్వవులేండి పరిశ్రమలు అది.
అంతవరకు మరి అది అంతవరకు సో అది అందుకని మాకు బాగా గుర్తుంది అనమాట. ఆ పాట చాలా పాపులర్ సాంగ్, బాగా హిట్ అయింది అది.
ఏమున్నా అంత టఫ్గా ఉన్నా సరే మా సినిమా ఇండస్ట్రీలో ముందుకెళ్ళరు. రైటర్ అయినా
అవునండి, అందరికీ అవి అక్కడ
అయినా సరే ఆయన పట్టించుకోలేదు.
పాట వినిపించండి.
శివపాదముంచ కాదు, ముందు లలిత గీతం లైట్ మ్యూజిక్ ఇందాక అది వినిపించేసావు కదా,
ఫస్ట్ వేరే వర్షన్ ఉందా? ఓకే
అది సినిమా వర్షం మా నాన్నగారు పాడారు.
అది సినిమా వర్షన్, ఫస్ట్ సినిమా వర్షను.
ఓకే ఓకే, రెండో వర్షన్ పాడండి అప్పుడు.
ఈ శివపాదం నుంచి అనేది లైట్ మ్యూజిక్ సాంగ్ నాన్న పాడింది కాదు, ఓన్లీ సినిమాలో పాడింది నాన్నది.
అదే అదే అంటే దాని మూలం చెప్తున్నారు మీరు. ఒకసారి వినిపించండి.
చెప్పు.
నాకైతే అంత ఐడియా లేదు ఆ పాట.
నేను
శిలనైనను కారాదా కైలాసపు స్వామి మరల కలనైనను కారా
కైలాసపు స్వామి మరల కలనైనను రారాదా శివపాదము నుంచనేను.
శివపాదమునుంచనేను.
సో ఇది సినిమాలోకి వెళ్ళిపోయేసరికి
దీంట్లో రికార్డింగ్ కూడా ఉంది, చూస్తారండి. వేయొచ్చా మనం?
కొంచెం మారుస్తారు కదా అక్కడికి అనుగుణంగాను.
అంటే అక్కడంతా బేసిక్ ఇమోషన్ ఎక్కువ ఉంటుంది కదా, దానికి తగ్గట్టు పడాలి.
భగవద్గీత నేపథ్యం అన్నారు కదా ఒకటి, అది చెప్పండి ఒకసారి. అది
అంటే భగవద్గీత యాక్చువల్ నాన్నగారిని ముందు అప్రోచ్ అయ్యారట స్వామీజీ మన దిల్సుఖ్ నగర్ కృష్ణానంద మఠం.
కృష్ణానంద మఠం వాళ్ళు
ఇది మొత్తం రికార్డ్ చేయాలి, 700 శ్లోకాలు, అవి కాకుండా మొత్తం శ్లోకాలన్నీ భగవాన్ ఉవాచ కాకుండా మిగతా అన్నీ కూడా మన మొదటి నుంచి, అంటే మన ధృతరాష్ట్ర ఉవాచ, సంజయ్
మొత్తం భగవద్గీత శ్లోకాలన్నీ
ధర్మక్షేత్రే కురుక్షేత్రే దగ్గర నుంచి
ఉవాచ, ఇవన్నీ అర్జున ఉవాచ, ఇటువంటివన్నీ.
సంజయ్ వాచ అని
సో నాన్నగారికి అదంత ఈజీ కాదని చెప్పేసి తెలుసుకుని సంగీతం బాధ్యతలు చిత్తరంజన్ గారికి అప్పచెప్పేశారు. ఇక వెళ్ళి పాడడమే. ఎందుకంటే ముందు ట్యూన్ చేయడం అవన్నీ అంత నాన్నగారు రెగ్యులర్గా ట్యూన్ చేసే ఇది చాలా వరకు నాన్నగారు ట్యూన్ చేసుకుంటుండేవారు కొన్ని కొన్ని పట్ల పద్యాలు కానివ్వండి అట్లాంటివి, ఏమైనా చిన్న చిన్న సాంగ్స్ అప్పుడప్పుడు ఎవరు లేరు అనుకోండి తనే చేసేసుకోవడం అట్లాంటి.
అది పెద్ద పని కదా.
సో ఇది చాలా మహత్తర బృహత్తర పథకం కాబట్టి దీనివల్ల మన వల్ల కాదని చెప్పేసి అది ఆయనకి ఇచ్చారు.
పథకం, పెద్ద ప్రాజెక్ట్.
ఆయన మాత్రం ఆల్మోస్ట్ సమ్ 100 ఆడ్ రాగాల్లో మొత్తం ఇంటర్ల్యూడ్స్తో
భగవద్గీత అంతా ట్యూన్ చేశారు.
సహా అంతా ఇది చేశారనమాట. దాంతో దత్తా గారు ఫ్లూట్ వాయించారు. ఆయన పేరు పూర్తి పేరు మన దత్తా గారు, దత్తా గారు.
అంతేనండి.
అట్లా అందరు లైక్ సంజయ్ ఉవాచ ఒక ఆయన పాడారు.
రవివర్మ గారు పాడింది ఏంటి? కృష్ణుడు.
నాన్నగారేమో మొత్తం
కృష్ణుడు పాట అంతా, కృష్ణుడు శ్లోకాలు, భగవాను వాచ
భగవాన్ ఉవాచ అంతా నాన్నగారు
భగవాన్ వాచ
అంతా నాన్న పాడారు.
అర్జున్ ఉవాచ ఏమో మన ఈయన పాడారు, సుధీర్, నల్లూరు సుధీర్ కుమార్ గారు.
సుధీర్ కుమార్ గారు
తర్వాత ఇది కామెంటరీ అంతా తెలుగు కామెంటరీ ఆయన పేరు
రవివర్మ
Ravi Varma
Ravi Varma గారు చేశారు,
radio artist,
radio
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 announcer
drama artist, announcer, drama artist
మంచి
డ్రామా ఆర్టిస్ట్. తర్వాత మన ఇది కూడా అమృతవాణి
అతను.
Amruthavani కూడా. అవును,
ఇవన్నీ మొత్తం అమృతవాణిలో రికార్డ్ చేశారు.
చేసింది అక్కడే
అప్పట్లో ఎక్కువ అక్కడే రికార్డింగ్స్ అయ్యాయి.
దగ్గర దగ్గర 2 సంవత్సరాలు చేసి ఉంటారు ఇది.
2 సంవత్సరాలు 18 నెలలు ఎంతో పట్టింది దగ్గర దగ్గర మొత్తం అంతా వేసారు.
ఎంత ఎందుకంటే ఆ చిత్తరంజన్ ఎంత మెటిక్యులస్గా చేశారంటే చిత్తరంజన్ గారు అంత బ్రహ్మాండంగా వచ్చిందండి క్యాసెట్లు.
అది 1984
మొత్తాన్ని 12 16 క్యాసెట్లు, 16 క్యాసెట్స్ వచ్చింది ఆ రోజున.
14 క్యాసెట్స్. 14.
క్యాసెట్స్ వేస్తే
84లో
84లో మొత్తం అంతా భగవద్గీత అంతా పాడారు కంప్లీట్.
కొత్త కంప్లీట్గా. అంటే ఫస్ట్ పాడింది నాన్నగారు,
ఫస్ట్ అసలు
బయటికి వచ్చిన క్యాసెట్ బయటికి తీసుకొచ్చారా?
అసలు చేసింది ఆయనే.
ఆగిపోయింది.
తీసుకొచ్చారు వాళ్ళు.
తీసుకొచ్చారు మా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి అవి,
చేశారండి. మఠం వాళ్ళ దగ్గర అంతా సర్క్యులేషన్లో ఉంది కానీ అంటే బయట ఎక్కడ
అంటే ప్రచారం చేయలేదు,
అంటే ఇప్పుడు ఘంటసాల గారిది బాగా పాపులర్ అయింది
ప్రచారం చేయలే.
అయింది.
భగవద్గీత, కొన్ని శ్లోకాలే సెలెక్ట్ చేసుకుని చేశారు.
కాకపోతే ఘంటసాల గారితో బాగా పాపులర్ చేశారు. మొత్తానికి మధ్యలో మన వాళ్ళంతా దాన్ని నాశనం చేశారు, తీసుకెళ్ళి.
అది సరే, శ్మశానంలో పెట్టారు.
అది చాలా తప్పు అండి అసలు, అది మహాదారుణమైన విషయం
అది చాలా ఇప్పుడు దానికి అది బ్యాన్ చేస్తున్నారు కూడా. ఇప్పుడు శ్మశానాల్లో పెట్టద్దని బ్యాన్ చేస్తున్నారు
అసలు. అది ఎప్పుడో చెయ్యాలండి అసలు.
బెస్ట్.
ఇప్పుడు.
అరే బ్రతికున్నప్పుడు వినాల్సిందే బాబు భగవద్గీత అంటే.
అవును, లేదు బ్యాన్ అవుతోంది ఇప్పుడు, అది అక్కడి నుంచి తీసేసేయండి అని చెప్తున్నారు. ఈ మధ్యనే దాని మీద
అదే.
సో
ఇష్యూ నడిచింది,
వాళ్ళు పెద్దగా ప్రచారం చేయలేదు, వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్నారు అంతేగాని.
డిజిటలైజ్ చేశారు.
వాళ్ళు తర్వాత క్యాసెట్స్ నుంచి సీడీ వేశారు.
ఇప్పుడు డిజిటలైజ్ అనేది సీడీలు వేశారు దాన్ని.
అప్పుడు 2015-16లో అప్పుడు ఆ సీడీ మేము మాకు ఇచ్చారు. దాంతోపాటు ఒక బుక్ కూడా ప్రచురించారు. ఇక్కడ సాధారణంగా జనాలకి సంధి విడదీయడం, పాడడం అలాంటివి అంతగా తెలియదు.
ఈ మొత్తం
తెలియదు.
ఇది ఎలా పాడాలి, ఈ శ్లోకం ఎలా పాడాలి.
కామెంటరీ మొత్తం అన్ని భాషల్లో.